నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను చావా సినిమాకి సంబంధించి. sambhaji maharaj అలాగే aurangzebకి మధ్య జరిగినటువంటి యుద్ధం గురించి చెప్పాను. ఇక సినిమాలో చెప్పని కొన్ని పచ్చి నిజాలు కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది మాకు మెసేజెస్ చేశారు అండ్ కామెంట్స్ రూపంలో కూడా అడగటం జరిగింది. సినిమా చూసిన తర్వాత sambhaji maharaj మరణం అనంతరం ఏం జరిగింది? aurangzeb నిజంగా మరాఠా సామ్రాజ్యాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడా? ఆ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించింది ఎవరు? sambhaji maharaj కొడుకు ఏమయ్యాడు? తన భార్యనేమైంది? వాళ్ళిద్దరిని ఏమైనా చేశారా? అసలేం జరిగింది? aurangzeb చివరిగా మరాఠా గడ్డపైనే చివరిగా తను మరణించడం జరిగింది అని చెప్పారు కదా, మరి ఏం జరిగింది అక్కడ? ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అందరూ అడుగుతున్నారు. సో దానికోసమే వీడియో చేస్తున్నాను. సో ఇంతకీ ఏం జరిగింది అనే విషయంలోకి వెళితే ముందుగా aurangzeb గురించి మాట్లాడాలి. aurangzeb ఉత్తర భారతదేశం మొత్తాన్ని ఆక్యుపై చేసిన తర్వాత దక్షిణ భారతదేశాన్ని కూడా టచ్ చేయాలి అని ప్రయత్నం చేశాడు. కానీ శివాజీ మహారాజ్ని చూసి భయపడిపోయాడు. ఎందుకు అనంటే శివాజీ మహారాజ్ అఫ్జల్ ఖాన్ అనే ఓ వ్యక్తిని అతి దారుణంగా చంపేశాడు. ఇంతకీ అతనెవరు అంటే ఈ aurangzeb అఫ్జల్ ఖాన్ అనే కింగ్ని చూసి గజగజ వణికిపోయాడు. అలాంటి వ్యక్తినే అతి దారుణంగా శివాజీ మహారాజ్ చంపటంతో అమ్మో ఈయనతో పెట్టుకుంటే నేను గెలవటం కష్టం అని భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. సో ఆ తర్వాత 1680 ఏప్రిల్ 3న శివాజీ మహారాజ్ మరణించాడు. ఆయన మరణించగానే ఇక నాకు ఎదురే లేదు, మరాఠా గడ్డపై అడుగు పెట్టొచ్చు అని మరోసారి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఏం జరిగింది అనేది సినిమా చూసిన వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ చూడని వాళ్ళ కోసం నేను ఒక చిన్న షార్ట్కట్లో విషయం చెప్తాను. అక్కడున్నది sambhaji maharaj, తండ్రికి తగ్గ తనయుడు. సో అసలు aurangzeb అటువైపు కన్నెత్తి కూడా చూడనివ్వకుండా చూశాడు sambhaji maharaj. ఈయనను అడ్డుకోవడం చాలా కష్టమే అనుకుని భావించినటువంటి aurangzeb ఎలాగైనా సంభాజీని అడ్డుకట్ట వెయ్యాలి అనుకున్నాడు. అందుకోసం సంభాజీ కుటుంబ సభ్యులతో చేతులు కలిపి వాళ్ళకి డబ్బాస చూపించి సంభాజీ మహారాజ్కి వెన్నుపోటు పొడిచేలా చేశాడు. అలా సొంత భావమర్దులే sambhaji maharaj ఎక్కడున్నాడో ఒక సీక్రెట్ ప్లేస్ని రివీల్ చేయటం వల్ల అక్కడికి వచ్చి సంభాజీ మహారాజ్ని తీసుకెళ్లి ఖైదు చేసి అతి దారుణంగా చిత్రహింసలు పెట్టి చంపేశారు. సినిమాలో అసలు ఏ విధంగా చిత్రహింసలు పెట్టారనేది చాలా క్లియర్గా చూపించలేదు. నిజానికి నేను మేకర్స్కి thanks చెప్తాను, ఎందుకనంటే ఈ మాత్రం చూపిస్తేనే ఆడియన్స్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ బయటకు వస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మరి అసలు ఏ విధంగా టార్చర్ చేశాడు, చివరిగా sambhaji maharaj బాడీని ఏం చేశాడు అనే విషయం సినిమాలో చూపిస్తే అసలు తట్టుకునే వాళ్ళ నెవర్, నేనైతే అసలు ఊహించలేను కూడా. సో నేనైతే ఈ విషయంలో thanks చెప్తాను మేకర్స్కి. సో మరి ఇంతకీ ఏం జరిగింది? సినిమాలో అయితే ఆ నాలుక కట్ చేసే వరకు చెప్తారు. ఆయన నాలుక కట్ చేసిన తర్వాత కూడా జై భవానీ అంటారు. ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే ఎంతకీ sambhaji maharaj తగ్గట్లేరు. ఆయన కళ్ళు పీకేసినా, చర్మం ఒలిచేసినా, నాలుక కట్ చేసినా, ఏం చేసినా ఆయనలో ఇసుమంతా కూడా భయం కనిపించలేదు. సో ఇంకా ఆయన బాడీలోని ఓ ప్రతి పార్ట్ని ముక్కలు ముక్కలుగా కట్ చేయడం స్టార్ట్ చేశాడు aurangzeb. చివరిగా తన తలని కూడా నరికేసి తన శరీర భాగాలన్నింటినీ కూడా నదిలో పడేశాడు. ఇక మరాఠా సైన్యం ఆ నదిలో వెతకగా కొన్ని అవయవాలు దొరకటంతో హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఆయనకి దహన సంస్కారాలు నిర్వహించారు. ఇక తన మహారాజుని అంత దారుణంగా క్రూరంగా ఇబ్బంది పెట్టి మరి చంపేసినటువంటి aurangzeb పైన పగ తీర్చుకోవటానికి రెడీ అయిపోయారు మరాఠా సైన్యం. శివాజీ చనిపోయాడు, సంభాజీ చనిపోయాడు, ఇక నాకు ఎదురే లేదనుకున్నాడు aurangzeb. మరాఠా గడ్డపై అడుగుపెట్టాడు. 1689 ఆగస్టులో తులాపూర్ ప్రాంతంలో మరాఠా సైన్యానికి అడ్డుగా వెళ్ళాడు. అంతే, ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నటువంటి మరాఠా సైన్యానికి ఛాన్స్ దొరికింది. ఊచకోత కోశారు. అతి దారుణంగా మఘల్ సైన్యాన్ని ఊచకోత కోసి ప్రతి ఒక్కరిని చంపేశారు. వాళ్ళ దాడిని చూసి భయపడిపోయినటువంటి aurangzeb ఇక్కడే ఉంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు అని భయపడిపోయి వెనక్కి పారిపోయాడు. ఎస్, అక్కడ ఉండటం సేఫ్ కాదని భావించి భయంతో పారిపోయాడు aurangzeb. అలా ఆయన పారిపోవటంతో యావత్ భారతదేశం అంతా కూడా aurangzeb భయపడిపోయాడు, పారిపోయాడు, పిరికివాడు అంటూ కూడా ఆయనను అనటం జరిగింది. అది తట్టుకోలేక ఎలాగైనా సరే మరాఠా సామ్రాజ్యాన్ని తన చేతుల్లోకి తీసుకోవాలి అని భావించినటువంటి aurangzeb సౌత్లో ఒక స్ట్రాంగ్ లీడర్ అయినటువంటి కాసిం ఖాన్తో చేతులు కలిపాడు. కాసిం ఖాన్కి ఆశ చూపించాడు. ఉత్తర భారతదేశంలో తనకి కొంత భూభాగాన్ని ఇస్తానని చెప్పి ఎలాగైనా మరాఠా సామ్రాజ్యాన్ని తనకి ఇవ్వాలి అని చెప్పి ఆయన కొంత ఆశ చూపించటంతో కాసిం ఖాన్ ఎలాగైనా సరే మరాఠా సామ్రాజ్యాన్ని నీకు ఇప్పించేస్తాను, ఇది నేను భరోసా ఇస్తున్నాను అని మరాఠాల గురించి తెలియక కాసిం ఖాన్ మాటిచ్చేశాడు. ఇక కాసిం ఖాన్ తన సైన్యంతో కర్ణాటకలోని తడకోడ్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. మరాఠా సామ్రాజ్యం అక్కడ కూడా విస్తరించి ఉంది. పూర్తిగా దక్షిణ భారతదేశంలో చాలా ప్రాంతంలో మరాఠా సామ్రాజ్యం విస్తరించి ఉంది. సో కర్ణాటకలోని ఈ ప్రాంతం కూడా మరాఠా సామ్రాజ్యందే అనమాట. సో అక్కడ ఉన్నటువంటి మరాఠా సైన్యాన్ని చుట్టుముట్టేసింది కాసిం ఖాన్ సైన్యం. ఇక కాసిం ఖాన్ ఎందుకు వచ్చాడో తెలిసినటువంటి మరాఠా సామ్రాజ్యానికి సంబంధించిన సైనికులు వాళ్ళని కూడా ఊచకోత కోశారు. అతి దారుణంగా చంపేశారు. ఒక్కడిని కూడా మిగల్చలేదు. చివరికి కాసిం ఖాన్ ఒక్కడే మిగిలిపోయి ప్రాణ భయంతో అక్కడే ఉన్నటువంటి కర్ణాటకలో ఉన్న దొడ్డేరి కోటలోకి వెళ్ళి తలదాచుకున్నాడు. సో అక్కడ తలదాచుకున్నాడు, కానీ తినటానికి తిండి లేదు, బతకటానికి ఎలా అని భయపడిపోతున్న తరుణంలో మళ్ళీ అక్కడికి మరాఠా సైన్యం వచ్చింది. మరాఠా సైన్యం ఆ కోటని చుట్టుముట్టేసింది. ఎలాగైనా మరాఠా సైన్యం లోపలికి వస్తారు, తనని చంపేస్తారు అని తెలిసినటువంటి కాసిం ఖాన్ వాళ్ళ చేతుల్లో చావటం కన్నా నాకు నేనే నా ప్రాణాలను అర్పిస్తాను అని చెప్పేసి ఉరివేసుకొని చనిపోయాడు. ఈ విషయం aurangzebకి తెలిసింది. ఏం చేసినా మరాఠాని దక్కించుకోలేకపోతున్నానే, ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటున్న తరుణంలో sambhaji maharaj కొడుకుని అలాగే తన భార్యని కిడ్నాప్ చేశాడు, తన ఆధీనంలో ఉంచుకున్నాడు. sambhaji maharaj భార్యని ఒక ప్లేస్లో, కొడుకుని ఇంకొక ప్లేస్లో పెట్టాడు. భార్యనేమో చిత్రహింసలకి గురి చేశాడు. కొడుకును మాత్రం పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసి నీ తాత మంచోడు కాదు, నీ తండ్రి మంచోడు కాదు, నీ సామ్రాజ్యం మంచిది కాదు, వాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ కూడా తనకి లేనిపోనివన్నీ కూడా నూరిపోశాడు. చిన్నపిల్లాడు కదా, చిన్నప్పుడు ఏం చెప్తే అదే వింటారు. సో అది నిజమని అనుకున్నాడు ఒక టైంలో. కానీ తన తల్లితో తన సీక్రెట్గా కలిసిన తర్వాత తన తల్లి చెప్పిన నిజాలు తెలుసుకున్నటువంటి sambhaji maharaj కొడుకు షాహు మహారాజ్, మరి అప్పటికి మహారాజ్ అయితే కాదు, షాహు అనే చెప్పుకోవాలి మనం అప్పటి వరకు. సో షాహు అసలు విషయాలు తెలుసుకొని aurangzeb చెప్పేవన్నీ కూడా నిజాలు అని తాను నమ్ముతున్నట్టుగా అతన్ని నమ్మించి తన చుట్టూనే ఉన్నాడు. సో ఎంతలా aurangzeb షాహుని నమ్మాడనంటే చివరికి తన తాత శివాజీ మహారాజ్కి చెందినటువంటి భవానీ ఖడ్గం, అలాగే ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా aurangzeb ఒక వ్యక్తిని చూస్తే గజగజలాడిపోయేవాడని చెప్పేసి అఫ్జల్ ఖాన్, ఆయనకు సంబంధించినటువంటి ఒక వెపన్ని కూడా షాహుకి ఇచ్చాడు. ఇవి నీకు ఎప్పటికైనా ఉపయోగపడతాయి, నీ దగ్గర ఉంచుకో అని చెప్పేసి. సో అంతలా నమ్మేశాడు షాహుని. షాహు కూడా అంతలా నమ్మించాడు. సో ఇక ఇటు ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరాఠా సైనికులు ఒక్కరిని కూడా మరాఠా గడ్డపై అడుగు పెట్టనివ్వలేకపోయారు. వచ్చిన వాళ్ళందరినీ ఊచకోత కోస్తున్నారు. అసలే తమకిష్టమైనటువంటి సంభాజీ మహారాజ్ని అతి దారుణంగా క్రూరంగా చంపేశాడు అని పగతో రగిలిపోతున్నటువంటి మరాఠా సైనికులు మఘల్ సామ్రాజ్యాన్ని ఒక్కొక్కరినిగా సైనికులందరూ కూడా అంతమైపోతున్నారన్నమాట. ఏం చేసినా మరాఠా మాత్రం తనకి దక్కట్లేదు. సైనికులు చనిపోతున్నారు, తన దగ్గరున్నటువంటి జంతువులు క్షీణించిపోతున్నాయి, అసలు డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముసలితనం మీదికొచ్చేస్తుంది. 17 సంవత్సరాల పాటు యుద్ధం చేశాడు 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 చేశాడు, ఏం చేసినా మరాఠాని టచ్ చేయలేకపోయాడు. చివరిగా తన సైనికులకి తిండి పెట్టడానికి కూడా తన దగ్గర డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. shivaji maharaj బ్రతికున్న కాలంలోనే నికోలి మనోచి అని చెప్పేసి ఒక ఫ్రెంచ్ రైటర్ మన భారతదేశానికి వచ్చాడనమాట. సో ఆయన శివాజీ మహారాజ్ని చూశాడు, సంభాజీ మహారాజ్ని చూశాడు. aurangzeb మరణించేంత వరకు కూడా ఆయన భారతదేశంలోనే ఉన్నాడు. సో ఆయన రాసిన బుక్స్ ప్రకారం దాదాపు 40 కోట్ల రూపాయల వరకు aurangzeb మరాఠా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకోవటం కోసం ఖర్చు పెట్టాడట. నంబర్ విన్నారా? 40 కోట్ల రూపాయలు. ఆ కాలంలోనే 40 కోట్ల రూపాయలంటే మాటల. అంత ట్రై చేసినా కూడా ఏమీ చేయలేకపోయాడు. aurangzebకి మరాఠా అనంటే భయం. ఇది ఎంతలా భయం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సో మరాఠా గడ్డపై అడుగుపెట్టాడు, యుద్ధం చేస్తున్నాడు, అక్కడే ఉన్నాడు. సో అతను బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేస్తున్న క్రమంలో పెద్ద తుఫాను వచ్చేసింది. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సైనికులంతా కూడా అమ్మో వచ్చేస్తుంది, మనం పారిపోదాం ఇక్కడి నుంచి, ఎలాగైనా మన ప్రాణాలు కాపాడుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటుంటే ఆ మాట విని aurangzeb భయపడి స్నానం చేస్తున్న వాడు అక్కడ మధ్యలోనే వదిలేసి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసాడంట. అలా కాలు జారి కింద పడిపోయాడు.
అప్పుడు ఆయన కాలు విరిగింది. ఆ విరిగిన కాలు ఆయన చచ్చేంత వరకు కూడా బాగుపడలేదు. అంతలా భయం మరాఠా సైనికులంటే. కానీ మరాఠా కావాలి, అందుకోసం చివరి క్షణాల వరకు కూడా పోరాటం చేశాడు. కానీ ఏం చేయలేకపోయాడు, పిడికెడు మట్టిని కూడా తీసుకెళ్ళలేకపోయాడు. సో చివరి క్షణాల్లో అయితే ఇక పూర్తిగా సైన్యం క్షీణించింది, జంతువులు లేవు, తన దగ్గర డబ్బులు లేవు, పైగా అనారోగ్య సమస్యలు, ఒంటి నిండా పుళ్ళు, మాయరోగాలు అన్నీ వచ్చి పడ్డాయి. డాక్టర్లు చెక్ చేసి ఇక బ్రతకటం కష్టం అని చెప్పేశారు. ఆ సమయంలో అతను మరాఠా గడ్డపైనే ఉన్నాడు. సో ఇక్కడ చనిపోవటం కన్నా తిరిగి ఢిల్లీకి వెళ్ళి నా స్థానంలోనే నేను చనిపోవటం మేలు అనుకున్నాడు. కానీ ఆ విషయం తెలుసుకున్నటువంటి మరాఠా సైనికులు అతన్ని పోనివ్వలేదు. అతని కోసం కాపు కాశారు. ఎప్పుడెప్పుడు బయటికి వస్తాడా చంపేద్దామని మరాఠా సైనికులు అక్కడ కాపు కాచారు. బయటికి వెళ్తే మరాఠా సైనికులు చంపేస్తారని భయం, ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలని ఆశ. ఏం చేయలేకపోయాడు. చివరి క్షణాల్లో కుమిలి కుమిలి ఏడ్చి ఏడ్చి మాయరోగాలు, ఒంటి నిండా పుళ్ళు, రక్తం కారుతుంటే అతి దారుణమైన చావు చచ్చాడు aurangzeb. 1707 మార్చి 3న మరాఠా గడ్డపైనే అహ్మద్ నగర్ అనే ప్రాంతంలో చివరి శ్వాసను వదిలేశాడు. మరాఠా గడ్డను తన ఆధీనంలోకి తీసుకురావాలి అనుకున్నటువంటి aurangzeb చివరికి అదే గడ్డపై చివరి శ్వాసను విడిచాడు. మరాఠా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకోవటానికి తాను చెయ్యని పనంటూ లేదు. తన తాతలు తండ్రులు దాచినటువంటి ఖజానా మొత్తం తీసి బంగారం వెండి కరిగించి మరీ సైనికులకి డబ్బులు పోసి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ మరాఠా సైన్యాన్ని మాత్రం ఎదుర్కోలేకపోయాడు. చివరికి ఎలాంటి చావు చచ్చాడో చెప్పాను కదా అది. సో ఇక చివరిగా sambhaji maharaj కుమారుడైనటువంటి షాహు aurangzeb ని నమ్మించి నమ్మించి తర్వాత అక్కడి నుంచి బయటపడి వాళ్లతో యుద్ధం చేసి తన తల్లిని చెర నుంచి విడిపించుకొని బయటికి వచ్చి aurangzeb మరణించిన తర్వాత 1708లో తాను సింహాసనంపై కూర్చున్నాడు. 1708 జనవరి 12న sambhaji maharaj కుమారుడు షాహు మహారాజ్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. చాలామంది మాకు కామెంట్స్లలో ఏం చేశారంటే ఇదంతా పేష్వా బ్రాహ్మణులు చేసినటువంటి కుట్ర, sambhaji maharaj మరణానికి కారణం వాళ్లే అంటూ కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారు. సో వాళ్ళకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. పేష్వా బ్రాహ్మణులు ఈ ఛత్రపతి వంశంలోనే వాళ్ళ వంశం దగ్గరే పనిచేస్తూ వచ్చారు. shivaji maharaj దగ్గర నుంచి చివరి మహారాజ్ వరకు పేష్వా బ్రాహ్మణులే పనిచేస్తూ వచ్చారు. చివరికి షాహు మహారాజ్ దగ్గర మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక సినిమా కూడా చూసి ఉంటారు, బాలీవుడ్లో చాలా ఫేమస్ మూవీ బాజీరావు మస్తానీ అని చెప్పేసి. సో ఆ బాజీరావు ఎవరు అంటే, మీరు ఎవరైతే కామెంట్స్ చేశారో, అంటే కొంతమంది చేసిన వాళ్ళకి చెప్తున్నాను, ఆ పేష్వా బ్రాహ్మణులకి సంబంధించినటువంటి వ్యక్తి. సో పేష్వా అంటే ఎవరు అంటే చీఫ్ మినిస్టర్ అనమాట. ప్రతి ఒక్క రాజు దగ్గర, ప్రతి ఒక్క మహారాజు దగ్గర ఒక మంత్రి ఉంటాడు కదా, వాళ్లే ఈ పేష్వా బ్రాహ్మణులు అనమాట. ఒక్కొక్క రాజు దగ్గర ఒక్కొక్కరు వర్క్ చేశారు. కొంతమంది రాజుల దగ్గర ఇద్దరు ముగ్గురు కూడా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా చివరికి sambhaji maharaj కుమారుడైనటువంటి షాహు మహారాజ్ దగ్గరే ఈ బాజీరావు కూడా పేష్వాగా పనిచేశాడు. సో ఆయన సమయంలోనే పానిపట్టి యుద్ధం కూడా వచ్చింది. సో అది నేను మీకు ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓవరాల్గా మరాఠా గడ్డపై అడుగు పెట్టాలని, మరాఠా సామ్రాజ్యాన్ని సొంతం చేసుకోవాలని భావించినటువంటి aurangzeb చివరికి అక్కడ గడ్డిని కూడా పీకలేకపోయాడు, పిడిక్కడు మట్టిని కూడా ఎత్తుకెళ్ళలేకపోయాడు, చివరికి అదే మట్టిలో కలిసిపోయాడు. అదనమాట సంగతి. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు నన్ను ఇలాగే ఆదరిస్తే అన్టోల్డ్ స్టోరీస్ మన దేశ చరిత్రలో చాలా ఉన్నాయి. చరిత్ర పుటల్లో మనకెవ్వరికీ కనిపించకుండా దాచిపెట్టినటువంటి ఎంతోమంది మహారాజుల కథలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మాకు కామెంట్స్ రూపంలో కామెంట్ చేసి మాకు విషయాలు చెప్పండి. మీకు ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో డెఫినెట్గా చెప్పండి. అది నేను ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు చేసి చూపిస్తాను. Thank you for watching this video.